నమస్తే, anuradharao, Balala Hakkula Sangham president. Vasudev pictures అని యూట్యూబ్ క్రియేటర్ ఉన్నారు. అది చూసినట్లయితే అసలు చాలా వల్గర్గా పిల్లలను ఉపయోగించుకొని పిల్లలతో అనకూడని మాటలు, అంటే అసలు మనము దైనందిన వాడకంలో ఒక్కరు కూడా మామూలుగా అయితే మాట్లాడరు. చాలా వల్గర్ లాంగ్వేజ్ ఉపయోగిస్తూ రీల్స్ తయారు చేస్తున్నాడు అతను. ఇతని పైన ఖచ్చితంగా సైబర్ క్రైమ్ వాళ్ళు చర్యలు తీసుకోవాలని Balala Hakkula Sangham భావిస్తుంది. మీ దృష్టికి తీసుకురావాలని చెప్పే ఈ వీడియో తయారు చేస్తున్నాము. Balala Hakkula Sangham general secretary కవిత గారు ఈ విషయం గురించి మనతో ఇప్పుడు మాట్లాడతారు. అసలు నిజంగా ఆ రీల్ చూస్తే నాకు ఒక్క నిమిషం ఏం మాట్లాడాలనో అర్థం కాలేదు, అంత ఘోరంగా ఉంది. ఏ విధంగా సోషల్ మీడియా యాక్సెప్ట్ చేస్తుంది? అంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళు కనీస జ్ఞానం లేదా? ఖచ్చితంగా పిల్లలతో చెడు మాటలు అనిపిస్తున్న వాళ్ళను మనం స్టార్టింగ్లోనే డిస్కరేజ్ చేయాలి. ఇది సోషల్ మీడియా కూడా యాక్సెప్ట్ చేయకూడదు. మరి ఎందుకని చేసిందో అర్థం కావట్లేదు. సైబర్ క్రైమ్ వాళ్ళు దీనిపైన చూస్తారని మేము భావిస్తున్నాం.
నేను వాసుదేవ్ పిక్చర్స్ అని ఒక యూట్యూబ్ ఛానల్ చూశానండి. అందులో ఎంత అసభ్యకరంగా మాట్లాడుతున్నారంటే పిల్లలతో వీడియోలు చేస్తున్నారు. ఇంత అసభ్యకరంగా మాట్లాడుతుంటే పేరెంట్స్కి ఏం అనిపించట్లేదా? వాళ్ళని వాడుకొని పిల్లల్ని వాళ్ళు చూస్తే మొత్తం ఆ రీల్స్లో కానీ ఏవైతే షార్ట్ వీడియోస్లో చూస్తే ఆల్మోస్ట్ 9 years, 10 years, below 10 years ఉన్నట్టే అనిపించింది నాకు. అలాంటి పిల్లలకు మీరు ఏం నేర్పిస్తున్నారు? సొసైటీలో ఎంతోమంది పిల్లల్ని కాపాడాలని, వాళ్ళకి ఇట్లాంటి ఈ అబ్యూజ్ లాంగ్వేజ్ ఇవన్నీ నేర్చుకోవడం వద్దని చెప్పేసి మంచి జరగాలని ఎంతోమంది కష్టపడి మంచి చేయాలని చూస్తుంటే మీరు ఇలాంటి పిచ్చి వీడియోలు చేసి వాళ్ళని చెడగొట్టడం కాదు కదా, సమాజం కూడా చెడిపోయేలాగా చేస్తున్నారు. అంత అసభ్యంగా మాట్లాడడం అనేది ఎక్కడ లేదు అసలు. మీరు ఎందుకు అంత అసభ్యంగా పిల్లలతో మాట్లాడించి, అండ్ మీరు చేయడం కాకుండా రీలు పిల్లలతో కూడా అదే అసభ్యకరమైన మాటల్ని మాట్లాడిస్తూ వీడియోస్ చేయడం ఎంతవరకు కరెక్ట్? మీరు సోషల్ రెస్పాన్సిబిలిటీ ఏం తీసుకున్నారు? మీకు అంత మంచి సబ్స్క్రైబర్స్ ఉన్నారు, అన్ని లైక్లు ఉన్నాయి, అన్నీ మంచిగా ఉన్నాయి, ఓకే. అంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నప్పుడు మంచిది ఇవ్వండి, మంచిది సొసైటీకి చెప్పండి, లేకపోతే చేత కాకపోతే నోరు మూసుకొని కూర్చోండి. కానీ పాడు చేయడానికి మీకు ఎలాంటి రైట్ లేదు అసలు. ఆ పిల్లలతోటి వాటి కనీసం మీనింగ్ తెలియని, ఆ వర్డ్స్కి మీనింగ్ కూడా తెలియదు. మీనింగ్ తెలిసిన పెద్దవాళ్ళం చెప్పేది పోగా వాళ్ళతో అలాంటి పలికించడము, వాళ్ళు పోయి ఇంకొక పిల్లలతో అనడము, మళ్ళీ వాళ్ళు నేర్చుకొని వాళ్ళు పెద్దవాళ్ళతో మాట్లాడడం, ఇదేనా మీరు అసలు సొసైటీకి మీరు చేసే మంచి కాదు కదా. ఇంత చండాలమైన పనులు చేస్తుంటే వాటికి లైకులు కొడుతున్నారు. మరి లైక్ కొట్టే వాళ్ళు కూడా కొంచెం ఆలోచించుకోండి, ఏం మాట్లాడుతున్నారు, పిల్లలు ఎక్కడ పోతున్నారు అనేది.
కనీసం ఆ పిల్లలు స్కూల్కి పోతుంటే మరి టీచర్లకైనా తెలిసి ఉంటుంది కదా, టీచర్స్కి ఇలాంటి రీల్స్ చేస్తున్నాడు కాబట్టి నాలుగు అంటించాలి కదా, కనీసం పేరెంట్స్ అయినా చెప్పాలి కదా, ఏంటి ఇది పద్ధతి కాదు, సభ్యత కాదు అని చెప్పేసి. ఏం నేర్పిస్తున్నారు? సొసైటీ నెగ్లెక్ట్ కూడా ఉందండి. సొసైటీ ఏం చేస్తుంది? అంతమందికి లైకులు కొట్టి మీరు మంచిగా సబ్స్క్రైబ్ చేసి లైకులు కొడుతుంటే ఎంకరేజ్ చేస్తున్నారు. ఆ మాటలు మంచిగా ఉన్నాయా? ఈ బాధ్యత లేనటువంటి ఇట్లా చేస్తే మాత్రం, ఇలాంటి రిపీట్ అయితే మాత్రం బాగుండదు. అది వాసుదేవ్ పిక్చర్స్ అనేది నేను రీసెంట్గా చూశాను, చూసి చెప్తున్నాను. మేము చైల్డ్ రైట్స్ యాక్టివిస్ట్గా ఒకటే చెప్తున్నాము, ఇలాంటివి చేస్తే మాత్రం మేము ఒప్పుకోము. మీరు అట్లా అసభ్యకరమైనటువంటి మాటలు మీరు చేస్తే కానీ పిల్లలతో చేయించడం అనేది అస్సలు మంచిది కాదు, మీకైనా మంచిది కాదు. ఇంకా ఫర్దర్గా కూడా దీని మీద యాక్షన్స్ తీసుకోవాల్సి ఉంటుంది అని చెప్తున్నాను. చాలామంది సొసైటీని మంచి చేయాలని కష్టపడుతుంటే మీరేంటండి బాబు ఇలాంటివి చేసి అసభ్యకరమైనటువంటి ఆ మీనింగ్ తెలియని వాటితోటి పిల్లల్ని మాట్లాడిస్తున్నారు. మీకు వాళ్ళు బయటికి వెళ్ళి అలాంటి మాటల్ని వేరే వాళ్ళతో మాట్లాడినప్పుడు వాటి మీనింగ్ తెలిసిన వాళ్ళు మనం అసలు ఎంత అసహ్యంగా అనిపిస్తుంది. ఇలాంటి వాటికి లైకులు, షేర్లు, సబ్స్క్రైబ్లు. కామెడీ చేయాలంటే కామెడీ చేయండి. కామెడీ చేయడం అనేది అంటే ఇట్లాంటి పిచ్చి మాటలు మాట్లాడి కామెడీ చేయడం కాదు. అలాంటి లాంగ్వేజ్ తోటి అది కామెడీ కూడా కాదు. మీరు ఏం నేర్పిస్తున్నారు? బూతులు నేర్పిస్తున్నారు అంతే ఇండైరెక్ట్లీ. అది కామెడీ అని ఎట్లా అంటారు మీరు? కామెడీ చేసేదంటే వేరే రకంగా చేయాలి, కానీ బూతులు నేర్పిస్తూ బూత్ పంచాంగం నేర్పిస్తున్నారు పిల్లలకి. మరి మరి ఆ ఊర్లో మరి వాళ్ళు ఎక్కడి నుంచో నాకైతే తెలియదు, కానీ ఆ ఊర్లో ఉండే కనీసం ఆ కాలనీలో ఉండే పిల్లలు మాత్రం అందరూ ఇదే భారతం, వాళ్ళు రోజు ఇవి చూస్తూ ఆ పిల్లలతో తిరుగుతూ ఇవే ఉన్నాయి. మళ్ళీ అండ్ వీడియోస్లో కూడా పిల్లలతో తాగించినట్టు వీడియోస్ చేయడము అవన్నీ అసలు ఎంతవరకు అది కరెక్ట్ అనేది మీరు ఒకసారి ఆలోచించుకుంటే బెటర్. అండ్ కనీసం చూసేవాళ్ళు కూడా కనీసం వాళ్ళకి చెప్పండి, ఎవరైనా మెసేజెస్ ద్వారా కానీ ఇలాగే బయటకు వచ్చి చెప్తే కానీ వాళ్ళకి అర్థమయ్యేలాగా లేదు ఎంత ఇల్లిటరేట్గా బిహేవ్ చేస్తున్నారు అనేది ఒకసారి వాళ్ళ వీడియోస్ చూస్తే అందరికీ అర్థమవుతుంది. Thank you.
Thank you కవిత గారు. ఖచ్చితంగా ఈ విషయాన్ని మనం సైబర్ క్రైమ్ వాళ్ళకి ఇన్ఫామ్ చేద్దాము. Balala Hakkula Sangham ఎప్పుడూ ఎక్కడ కూడా ఎవరైనా వల్గర్గా పిల్లలతో అనిపిస్తే ఊరుకోదు, ఖచ్చితంగా కంప్లైంట్ చేస్తుంది. కాబట్టి మనము ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్దాము, సైబర్ క్రైమ్ దృష్టికి తీసుకెళ్దాము. Thank you very much.